దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని కంచె మీ అందరి చుట్టూ ఉంది. దేవుని యొక్క కంచె మీ అందరి చుట్టూ ఉందంట. అంటే దేవుడు కంచె వేసి ఉన్నాడు. ఎప్పుడు వేస్తాడు ఈ కంచెని? ఎవరికి వేస్తాడు? ఏ కుటుంబములో ఈ కంచె ఉంది? చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. యోబు గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనంలో, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టు కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ఎవరి మాట అంటున్నారు? ఎవరితో అంటూ ఉన్నారు? సాతాను ఒక నరుని విషయమై దేవుని దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చుట్టూ నువ్వు కంచె వేసావు, అందుకే ఆయన క్షేమము భద్రత ఉంది అని చెప్పేసి అని. యోబు చుట్టూ తనకు కలిగిన అంతటి చుట్టూ కూడా దేవుడు కంచె వేయడానికి యోబులో ఉన్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటి? అంతగా ఆయన చుట్టే ఎందుకు కంచె వేశాడు? తన కుటుంబం చుట్టే ఎందుకు కంచె వేశాడు? తనకి కలిగిన దాని దాని విషయమై ఎందుకు దేవుడు కంచె వేశాడు? ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటో యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో వాక్యం సెలవిస్తోంది కదా. యోబు అని ఒక మనుషుడుండెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించినవాడు. ఎంత చక్కని మాట. దేవుడు యోబు చుట్టూ, యోబు కుటుంబము చుట్టూ, యోబుకు కలిగినంతటికి కూడా కంచె వేయడానికి గల కారణము ఒకటే, దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును ఆయన విసర్జించినాడు. చెడుతనమును విసర్జించినాడంటే ఆయన నీతిగానే ప్రవర్తిస్తాడు, న్యాయంగానే మాట్లాడతాడు. ఆ రీతిగా యోబు ఉన్నాడు కాబట్టే తనన్నిటికీ తన కలిగిన వాటన్నిటికి కూడా దేవుడు కంచె వేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించినట్లయితే ఆయన నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి, నీ కలిగినటువంటి అంతటికి కూడా కంచె వేస్తాడు, నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తోంది ఇర్మియా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనములో, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. ఎంత చక్కని కంచండి. సత్య సమాధానములు నీకు బయలుపరుస్తాడట, వాక్యమును నీకు బయలుపరుస్తాడట దేవుని బిడ్డలారా. తన కృప ద్వారా నీకు కలిగినటువంటి బలహీనత, నీకు కలిగినటువంటి అనారోగ్యము నుండి నీకు విడుదలనిచ్చి, ఎలాంటి ఆరోగ్యవంతురాలుగా ఆరోగ్యవంతుడుగా ఉండి ఈరోజు నువ్వు బలహీనుడిగా బలహీనురాలుగా అయిపోయావో, ఆయన అంటున్నాడు, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. కంచె వేసినాడు.
కంచె వేసినాడు ఆయన. ఆ రీతిగా నీకు ఆరోగ్యమును, స్వస్థతను ఆయన మరల నీకు రప్పిస్తూ ఉన్నాడు, నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాడు. సత్య సమాధానములను మీకు సమృద్ధిగా బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట, ఎంత చక్కని యొక్క కార్యము నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఆయన జరిగిస్తూ ఉన్నాడు. దానంతటికి కారణము నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించినప్పుడు యోబుకిచ్చిన ఆశీర్వాదము, యోబుకిచ్చినటువంటి ఆరోగ్యము, యోబుకిచ్చినటువంటి సంతోషము, యోబుకిచ్చినటువంటి సమాధానము, యోబును ఏ రీతిగానైతే దీవించి ఆశీర్వదించి ఉన్నాడో, కంచె వేసి ఉన్నాడో, ఆ రీతిగా దేవుడు నీకు నీ ఇంటికి కంచె వేస్తాడు. నిన్ను ఆశీర్వదించినటువంటి సమస్తమునకు కూడా కంచె వేసి క్షేమమును, భద్రతను ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. రూతు గ్రంథము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనము, నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై నీవు ఖ్యాతి నొందుదువుగాక. అటువంటి కృపా భాగ్యము మీకు మీ కుటుంబానికి దేవుడు సదాకాలం ఉంచునుగాక. ఆమేన్.